మీకంటే సామాన్యుడినే నేను, మీకంటే గొప్ప కాదు, నేను కూడా సాధనలో ఉండేవాడినే. సమదర్శనం పొందాల మేడం. అందుకనే నాయన అర్జున, విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవిహస్తిని సునిచైవ స్వపాకేచ పండితాహ సమదర్శినః. అటువంటి ఆత్మజ్ఞానాన్ని పొందినటువంటి వాడు విద్యా వినయ సంపన్నత కలిగినటువంటి బ్రాహ్మణుడు ఎందును, ఒక ఆవు ఎందును, ఒక ఏనుగు ఎందును, ఒక కుక్క ఎందును, కుక్క మాంసము వండుకొని తిను చండాలుని ఎందును, వీళ్ళందరి ఎందు ఉండేటువంటి ఆత్మతత్వాన్ని సమంగా చూడగలుగుతాడయా. అందుకే వాడు పండితుడు, వాడు ఆత్మజ్ఞానిగా పిలువబడతాడు. అది మేడం. ఇటువంటి సమదర్శనాన్ని చేసినటువంటి వాడు ఇహైవతే జితసర్గ ఏషాం సామ్యే స్థితం మనః నిర్దోషం హి సమం బ్రహ్మ తస్మాత్ బ్రహ్మనితే స్థితః. వాడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతాడయా. ఎందుకు తెలుసునా? వాని మనసును అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మ తత్వముతో అనుసంధానం చేసినాడు కాబట్టి, ఆ సామ్య స్థితిలో నిలిపినాడు కాబట్టి వాడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతున్నాడయా. ఎందుకంటే అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మము దోషరహితమైనటువంటిది, ఏ దోషము దానికంటేటువంటిది కాడు. అందుకని వాడు ఇక్కడే జన్మను జయించినాడయ్యా అన్నాడు. ఇహైవతే చిత సర్గ, వాడు ఇక్కడే జన్మను జయించినాడయ్యా. వాడి శరీరంలో ఉన్నా కూడా జీవన్ముక్తుడుగా వాడు కాగ కాగలుగుతా ఉన్నాడు. ఇహైవతే జితసర్గ ఏషాం సామ్యే స్థితం మనః, అంతటా వ్యాపించినటువంటి ఆ పరబ్రహ్మ తత్వముతో మనసును అనుసంధానం చేశాడు కాబట్టి వాడు బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందుతూ ఉన్నాడయ్యా. ఎందుకంటే అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మ తత్వానికి ఏ దోషము అంటదు, అది దోష దోష రహితమైనటువంటిది. అది మేడం. మరి ఈ రకమైనటువంటి సమస్థితిని, ఈ రకమైనటువంటి ఆ యొక్క జ్ఞానానుభూతిని సామాన్య మానవుడు కర్మాచరణలో ఉండేటువంటి వాడు పొందేదానికి అవుతుందా అంటే పొందేదానికి అవుతుంది అని ఐదో అధ్యాయంలో కర్మ సన్యాస యోగంలో ఐదు రకాలైనటువంటి సాధనలు చెప్తా ఉండే మేడం. ఒకటి ద్వంద్వ సహనము, రెండు అనాసక్తి, మూడు విషయాలలో దోషదర్శనము, నాలుగు కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించడము, ఐదు ఆత్మనిష్ట అనేటువంటివి ఐదు రకాలైనటువంటి సాధనలు మనకు అద్భుతంగా కర్మ సన్యాస యోగం అనేటువంటి ఐదో అధ్యాయంలో అందిస్తాడు మేడం పరమాత్మ.
ఒకటోది ద్వంద్వ సహనము. నాయనా అర్జున, ప్రతి మానవుడు కూడా శారీరకమైనటువంటి అనుభవాలపైన పట్టు పెట్టుకుంటా ఉన్నాడయ్యా. ఈ రకమైనటువంటి శారీరకమైనటువంటి ప్రాపంచికమైనటువంటి అనుభవాలపైన పట్టు పెట్టుకుంటూ తన జీవిత సౌధాన్ని నిర్మించుకుంటా ఉన్నాడు. అందుకనే ఈ శారీరకమైనటువంటి అనుభవాలు మారిపోతూ ఉంటాయి. అందుకే నప్రహుష్యేత్ ప్రియం ప్రాప్య నోద్విజేత్ ప్రాప్య చ ప్రియం స్థిర బుద్ధి అసమ్మూఢ బ్రహ్మవిద్ బ్రహ్మనితే స్థితః. ప్రపంచంలో మానవునికి జరిగేటువంటి సంఘటనల పట్ల కొంత సుఖము కొంత దుఃఖం అనేటువంటిది వస్తూ ఉంటుందయ్యా. కానీ మానవుడు ఈ శారీరకమైనటువంటి అనుభవాలపైన పట్టు పెట్టుకోకూడదు. ఎందుకు తెలుసునా? ఇవి నిరంతరం మారిపోతూ ఉంటాయి. ఈ పొద్దు మైసూరు పాకు బ్రహ్మాండంగా ఇష్టంగా తిన్నాడు. ఈ పొద్దు ఇష్టంగా రుచిగా తిన్నటువంటి మైసూరు పాకు రేపు పొద్దున తినలేకుండా ఉన్నాడు. ఎందుకు తెలుసునా? వానికి నూట రెండు డిగ్రీలు జ్వరం వచ్చి ఉంటుంది. ఈ పొద్దు తీయగా ఉండేటువంటి అదే మైసూరు పాకు రేపు తినాలంటే చేదుగా అయిపోతుందా? ఎందుకు? నీలోనే మార్పు జరిగింది. అందుకనే ఈ రకమైనటువంటి నిరంతరము మార్పు చెందేటువంటి అనుభవాలపైన నువ్వు ఎప్పుడైతే పట్టు పెట్టుకుంటావో అది గుణాది స్థిరంగా ఉండదయ్యా. దానిపైన నిర్మించుకున్నటువంటి నీ జీవిత సౌధం అనేటువంటిది ఎప్పుడైనా కానీ కదిలిపోతుంది, అది చెదిరిపోతుంది, అది నిరంతరం నీకు దుఃఖాన్ని అందిస్తుంది. మరి ఎక్కడ పట్టు పెట్టుకోవాలా? స్థిర బుద్ధి అంటే బుద్ధిని ఆ స్థిరమైనటువంటి ఆత్మతత్వం పైన నిలపవయ్యా. ఏది స్థిరంగా ఉండేటువంటిది మేడం? ఆత్మస్వరూపం స్థిరము, శరీరం అస్థిరము. ఈ అస్థిరంగా నిరంతరం మారిపోతూ ఉండేటువంటి శరీరాన్ని నువ్వు పట్టుకోదయా. లోపల స్థిరంగా అంతటా వ్యాపించినటువంటి పరబ్రహ్మ తత్వం పైన నువ్వు ఎప్పుడైతే బుద్ధిని నిలపగలిగినావో అప్పుడు గుణాది స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు మనం బిల్డింగ్ కట్టాలంటే సచ్చు నేల పైన గుణాది వేస్తామా మేడం? ఆ సట్టు వచ్చే వరకు తొగురా తొగురా అంటాడు. నీళ్లు పడతానే నీళ్లు మిషన్లతో కొట్టి వాళ్ళు అవి ఇవి వేసి ఆ సట్టు వరకు తీయాలని చూస్తారు. ఎందుకు? ఆ సట్టు పైన గుణాది వేస్తే నిలబడుతుంది అని. అందుకనే మన యొక్క బుద్ధిని ఆ స్థిరమైనటువంటి ఆత్మతత్వం పైన నిలిపి ఎప్పుడైతే మనము మన జీవితాన్ని మనము నిర్ణయించుకోగలుగుతామో, తీర్చిదిద్దుకోగలుగుతామో, మనం ఆనందంగా ఈ యొక్క జీవితాన్ని జీవించగలుగుతాము, మనము బ్రహ్మ సాక్షాత్కారాన్ని పొందగలుగుతాము. అందుకే స్థిర బుద్ధి అసమ్మూఢ, మోహాన్ని తొలగించుకోవయ్యా అన్నాడు. ఎట్లా తొలగించుకోవాలా? నువ్వు బ్రహ్మవిత్తుగా నువ్వు మేలుకోవాలా. ఇప్పుడు ఎట్లున్నావు? శరీర విత్తుగా ఉండవు. నువ్వు శరీరములో జరిగేటువంటి అనుభవాల పట్ల పట్టు పెట్టుకోవడం ద్వారా శారీరకమైనటువంటి మెలకువతో ఉండేటువంటి నీవు బ్రహ్మ మెలకువను పొందడం ద్వారా ఎక్కడైనా కానీ ధ్యానం లేకుండా శ్లోకం ఉందా మేడం?
ఎక్కడ చెప్పినా కూడా ధ్యాన పరంగానే నడక నడుస్తుంది. అది భగవద్గీత గొప్పతనం మేడం. అందుకే ధ్యా ఈ భగవద్గీత అనేటువంటిది యోగశాస్త్రము అన్నాడు. బ్రహ్మవిత్ బ్రహ్మనితే స్థిత, నువ్వు బ్రహ్మవిత్తువు కావాలయా అన్నాడు. నువ్వు శరీరవిత్తుగా ఉండేటువంటి నీవు బ్రహ్మవిత్తువు కావాలా. ఎప్పుడైతే నువ్వు బ్రహ్మ మెలకువను పొందుతా పోతావో ఆటోమేటిక్గా మోహం తొలగిపోతుందయ్యా. అప్పుడు నువ్వేమవుతావు? బ్రహ్మనితే స్థిత, బ్రహ్మగా నువ్వు విరాజిల్లగలుగుతావు నాయన అర్జున. అది మేడం. అందుకనే ఇదే శ్లోకాన్ని రెండో అధ్యాయం ఈ స్థితప్రజ్ఞ లక్షణాల్లో ఓచోడు చెప్తాడు మేడం. దుఃఖే స్వనుద్విగ్న మనాహ సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్ముని వృచ్యతే. దుఃఖ ప్రసంగములు తటస్థించినప్పుడు చిత్తశోభనొందక, సుఖములు ప్రాప్తించినప్పుడు ఉప్పొంగక, రాగము భయము క్రోధము వర్జించినటువంటి ధీరుడు స్థితప్రజ్ఞుడిగా చెప్పబడతా ఉన్నాడయ్యా. సుఖము దుఃఖం అనేటువంటి మామూలు జరుగుతూ ఉంటాయి. ఒక ఆయన జమీందారు ఉన్నాడు మేడం. తన కొడుకును ఒక పడవలో వేరే ఊరికి పంపించినాడు, ఒక నౌకలో. కొంతకాలం తర్వాత కొంతమంది వచ్చినారు. వచ్చి ఆయన దగ్గరికి వచ్చి, నాయన నీ కుమారుని పంపించినటువంటి నౌక నీళ్ళలో మునిగిపోయింది అన్నాడు. అంటే నేను ఏం చేసినాడు? ఒక్కసారి కళ్ళు మూసుకున్నాడు, బ్రహ్మ అనుగ్రహం అన్నాడు, దైవానుగ్రహం అన్నాడు. మళ్ళా మళ్ళా రోజు మారిన తర్వాత మళ్ళా వాళ్ళు వచ్చి, లేదయా నీ కొడుకు పోయిండేటువంటి నౌక బాగా సురక్షితంగా ఉంది, వేరే నౌక మునిగిపోయిందంట అన్నారు. అంటే అప్పుడు కూడా కళ్ళు మూసుకొని ఏమన్నాడు? దైవానుగ్రహం అన్నాడు. వాళ్ళు అడిగినారు, కాదా మునిగిపోయిన దానికి దైవానుగ్రహం అంటావు, తేలిన దానికి దైవానుగ్రహం అంటాడు, రెండు అనుగ్రహాలు ఎట్లయితాయి? ఏదో తేలడము, నీ కొడుకుకు సురక్షితంగా ఉండడము దైవానుగ్రహం కావాలా, రెండు ఎట్లయితాయి అంటే ఆ మహానుభావుడు చెప్తాడు మేడం, నాయనా మీరు వచ్చి మీ కుమారుడు వెళ్ళిండేటువంటి నౌక మునిగిపోయింది అన్నప్పుడు నేను కళ్ళు మూసుకొని నా మనసును తూరు చూసుకుంటా, నా మనసు ఎట్లుంది? స్థిరంగా ఉంది. మళ్ళీ వచ్చినారు మీరు, మళ్ళీ వచ్చి లేదాయా నీ కొడుకు పోయినటువంటి నౌక కాదు మునిగిపోయింది, అది తేలింది, వేరే నౌక మునిగిపోయింది అన్నారు. అప్పుడు కూడా నేను కళ్ళు మూసుకుంటా, అప్పుడు కూడా నా మనసులో ఏ రకమైనటువంటి ఉద్వేగం లేదు, అప్పుడు కూడా నా మనసు స్థిరంగా ఉంది. ఏదో మునిగిపోవడము తేలడము కాదయా భగవద్ అనుగ్రహము, ఈ రెండు వాటి పట్ల నా మనసు స్థిరంగా ఉందే అది భగవంతుని యొక్క అనుగ్రహము. ఆ అనుగ్రహం కావాలి మేడం. ఈ రకంగా ద్వంద్వ సహనము, ఈ ద్వంద్వాలను ఎప్పుడైతే సహిస్తూ నువ్వు ముందుకు పోతావో అప్పుడు నువ్వు ఆత్మసాక్షాత్కారాన్ని పొందుతావయ్యా ధ్యాన సాధనలో ఉన్నాడు. రెండోదేమి, ద్వంద్వ సహనము, రెండోది ఆ యొక్క ఆ దీనిని నియంత్రించడము. అంటే బాహ్యస్పర్శే స్వసక్తాత్మ వింద్యత్ ఆత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మ సుఖమచ్చయమశ్నుతే అంటాడు. నీవు ఆ యొక్క విషయా విషయాసక్తిని వదలడం. ఎప్పుడైతే ధ్యాన సాధనలో కూర్చున్నప్పుడు మనసులో ఉండేటువంటి అనేక రకమైన కలుగుతూ ఉండవో, బాహ్యస్పర్శే స్వసక్తాత్మ వింద్యత్ ఆత్మని యత్సుఖం స బ్రహ్మయోగయుక్తాత్మ సుఖమచ్చయమశ్నుతే. ఇక్కడ సాధనలో కూర్చున్నప్పుడు మన మనసులో ఉండేటువంటి అన్ని ఆలోచనలన్నీ కూడా సమూలంగా మనం నిలవరించగలిగితే ఆ ఆత్మసుఖం అనేటువంటిది అనుమాత్రంగా ఏ సాధకుడైనా పొందుతాడయ్యా. ఈ అనుమాత్రంగా పొందిండేటువంటి ఈ యొక్క ఆత్మసుఖాన్ని నువ్వు అక్షయ సుఖంగా మారాలంటే స బ్రహ్మయోగయుక్తాత్మ, నువ్వు వ్యవహారంలో కూడా అక్కడ నుంచి జారకోకుండా నువ్వు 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 ఆ వ్యవహారంలో కూడా నువ్వు ఆ స్థితిలో నిలబడగలిగితే ఈ యొక్క అనుమాత్ర సుఖము నీకు అక్షయ సుఖంగా మారిపోతుందయ్యా అంటాడు. ద్వంద్వ సహనము, ఆ యొక్క ఆసక్తిని వదలడం అనేటువంటిది. నువ్వు లోపల ఉండేటువంటి ఆలోచనలన్నీ కూర్చొని ఆ పూర్తిగా నిలువరించగలిగితే అనుమాత్రంగా పొందేటువంటి ఈ ఆత్మసుఖము అక్షయ సుఖంగా మారాలంటే ఆ యొక్క మనము వ్యవహారంలో కూడా ఆ స్థితిలో నిలబడి మనం వ్యవహారంలో వ్యవహరించగలిగితే ఈ సుఖం అనేటువంటిది అక్షయ సుఖంగా మనకు మారిపోతుంది మేడం. మూడోది కామక్రోధాదుల యొక్క వేగాన్ని నియంత్రించడం మూడోది మేడం. ఒకటోది ద్వంద్వ సహనము, రెండోది అనాసక్తి.